తూర్పు గోదావరి జిల్లా రాజానగరం మండలం పాలచర్ల గ్రామంలో ఒక వివాహ కార్యక్రమానికి హాజరైన చర్మకారుల రాష్ట్ర సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు ఎమ్మార్పీఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పొలిమేర కృష్ణ మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లో అధ్వానంగా ఉన్న చర్మకారుల జీవన స్థితిగతులు ఆయా ప్రభుత్వాలు దృష్టికి తీసుకెళ్లేందుకు నవంబర్లో ఏలూరులో జాతీయ చర్మకారుల సదస్సు నిర్వహిస్తున్నామన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో చర్మకారులు అనగా చర్మాలు ఒలిచేవారు, చర్మాలు బాగు చేసేవారు, చర్మాలతో చెప్పులు కుట్టేవారు, అదేవిధంగా చర్మాలతో డప్పులు కూడా మరి తయారు చేసుకునే మరి క్రమంలో మరి ఈ రోజున వారి యొక్క జీవన స్థితిగతులు ఎంత అధ్వానంగా ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. మరి యొక్క చర్మకారుల యొక్క జీవన స్థితిగతులను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లే క్రమంలో మరి రేపు వచ్చే నెల అనగా నవంబర్ నెలలో ఏలూరు జిల్లాలో జాతీయ ఈ సదస్సు సదస్సుకు మరి మన ఏరియాలో ఉన్నటువంటి మరి చర్మకారులు, డప్పు కళాకారులు అందరూ కూడా రావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి నా నాతో పాటు వచ్చినటువంటి రాష్ట్ర ఎమ్మార్పీఎస్ ప్రధాన కార్యదర్శి మరి అన్నగారు గణపతి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి తమ్ముడు తాడిగడప రమేష్ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రియ మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.